అందరికీ నమస్కారం. మోసాలు జగన్ గారు మాయమాటలు చెప్పి ప్రజల్ని వంచించి పాలన చేస్తూ అబద్ధాలు ఆడుతూ ఈ రాష్ట్ర ప్రజల్ని వంచించిన నాయకత్వం ఏదైనా ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి గారు నీ నాయకత్వమే అని చెప్పి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మీ నాయకుల ద్వారా రేపు మేదరమట్ల సిద్ధం సభలో మరలా ప్రజల్ని మోసం చేయటానికి మీరు చెప్పినటువంటి మాటలనే మరొకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నా. మీ మేనిఫెస్టో అంటే బైబిల్ కంటే గొప్పదని, ఖురాన్ కంటే మహోన్నతమైందని, భగవద్గీత కంటే అమూల్యమైందని చెప్పి అలాంటి మేనిఫెస్టోని మాట తప్పను మడమ తిప్పను, నే వస్తున్నా నే చూస్తున్నా అని చెప్పినటువంటి మాటలు, మీరు ఇచ్చిన హామీలు ఏమీ అమలు చేశారని చెప్పి రేపు మరలా కొత్త మేనిఫెస్టోతో ప్రజల్ని మాయ చేయటానికి వస్తున్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మీరు ఒక్కసారి ఈ వీడియో చూసి మీరు ఏమి సమాధానం చెప్తారో అనేది.
ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు మనమే తెచ్చుకుందాం. ఆ తర్వాత ప్రత్యేక హోదా ఎలా రాకుండా పోతుందో కూడా గట్టిగా చూస్తామని చెప్పి కూడా చెప్పండి. ఎంపీ స్థానాలు మనమే తెచ్చుకుందాం. ఆ తర్వాత ప్రత్యేక హోదా ఎలా రాకుండా పోతుందో కూడా గట్టిగా చూస్తామని చెప్పి కూడా చెప్పండి. మన ప్రభుత్వంలో పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తాం అని చెప్పి గట్టిగా కూడా చెప్తాం.
నా సిపిఎస్ నేను మనం అధికారంలోకి వచ్చిన వారంలో చేపించేస్తానన్నా.
ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తారీఖున ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి క్యాలెండర్ కూడా విడుదల చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా.
రెండు వందల యూనిట్ల వరకు మీకు కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా.
ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఒకటి జూన్ నాటికి కంప్లీట్ చేస్తాము. ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు నాటికి నీళ్లిచ్చే పరిస్థితి తీసుకొని వస్తానని కూడా ఖచ్చితంగా కూడా చెప్తా ఉన్నాను. రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్ కు కల్లా ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాను. రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్ కల్లా ఖచ్చితంగా గోదావరి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి
సమగ్ర సప్లాన్ చట్టాన్ని చట్టబద్ధంగా తీసుకొస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నాము. మూడో వంతు నిధులు బీసీలకు కేటాయిస్తాము అని చెప్పి హామీ ఇస్తా ఉన్నాను మీ అందరికీ. ఇలా ఉట్టి బీసీలకే నూట ముప్పై తొమ్మిది కార్పొరేషన్లు పెడతామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా.
పంట వేసే ముందే పలానా రేట్లకు కూడా పలానా రేట్లు అని చెప్పి రేట్లు కూడా ప్రకటిస్తాం. గిట్టుబాటు ధరకు గ్యారంటీ ఇస్తాం.
విజయవాడలో
క్యాపిటల్ సిటీని పెట్టడం మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాం.
ప్రతి కాపు సోదరుడికి నేను ఇవాళ హామీ ఇచ్చి చెప్తా ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారి ఐదు సంవత్సరాలలో ఏదైతే కాపు కార్పొరేషన్ కోసం నిధులు ఏదైతే కేటాయించాడో ఆ నిధులకు రెట్టింపు నిధులు కేటాయిస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా ఇస్తా ఉన్నా ఇస్తా ఉన్నా. ఇది జగన్ అనే నేను మనం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ చెప్పిన ఐదు వేల కోట్ల రూపాయలను పదివేల కోట్ల రూపాయలు ఇస్తాను అని చెప్పి నేను చెప్పడం మోసమా అని అడుగుతా ఉన్నా.
సౌమ్యుడిగా పేరు పొందిన ఎక్స్ ఎంపీని అతి కిరాతకంగా ఇంట్లోకి చొరబడి గొడ్డలి తీసుకొని నరికి అత్యంత దారుణంగా చంపడం అన్నది ఇంతకన్నా దారుణమైన విషయం ఎక్కడా ఉండదు.
కరెంటు ఛార్జీలు బాదుడే బాదుడు.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగేసరికి అందరినీ పూర్తిగా తీసేసిన తర్వాత మనం ఓట్లు అడుగుతామని చెప్పి గట్టిగా చెప్తా ఉన్నాం.
సరే, పర్సెంటా అర పర్సెంటా, తొందర ఎందుకన్నా, ఎందుకు తొందర, వెయిట్. మేము ఆ రోజే చెప్పాం, we will complete this project by twenty twenty one December. We are committed to it, we will finish it.
ఈ రకంగా మీరు వాగ్దానాలు చేసి మోసాలు చేస్తూ బతుకుతూ పాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, రేపు సిద్ధం సభలో మీరు కొత్త మేనిఫెస్టో గురించి మాట్లాడబోయే ముందు పాత మేనిఫెస్టోలో మీరు అనుకున్న భగవద్గీత, మీరు అనుకున్నటువంటి ఖురాను, మీరు అనుకున్నటువంటి బైబిల్ కంటే గొప్పదైనటువంటి మీ మేనిఫెస్టోని ఏ రకంగా అమలు చేశామని చెప్పి చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది అని చెప్పి మీకు మొట్టమొదటిసారిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఈ ప్రశ్నలకి సమాధానం చెప్పిన తర్వాత మీ సిద్ధం సభలో మీరేం మాట్లాడినా కూడా అది బాగుంటుంది అని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే మీరు చెప్పినటువంటి అమరావతి రాజధాని ఇవాళ గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ అని చెప్పి మీరే చెప్తా ఉన్నారు. హైదరాబాద్ లాంటి ఒక రాజధాని ఉంటే బాగుండేది అని చెప్పి ఐదు సంవత్సరాల కాలయాపన చేసిన తర్వాత హైదరాబాద్ లాంటి రాజధాని ఒకటి ఉంటే బాగుండేదని చెప్పి చెప్పడానికి చేసిన మీ ప్రయత్నం, అంతేకాకుండా మీ యొక్క సుబ్బారెడ్డి గారు చెప్పాడు, హైదరాబాదులో ఇంకా మాకు వాటా ఉంది, హైదరాబాదే ఉమ్మడి రాజధానిగా ఉండటానికి అవకాశం ఉందని చెప్పి చెప్పినటువంటి నాలుగో రాజధాని గురించి మీరు ప్రయత్నించినటువంటి మాటలు ఎవరిని మోసం చేయటానికి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. పోలవరం ప్రాజెక్టు గురించి ఇరవై సంవత్సరం, ఇరవై ఒకటో సంవత్సరం, ఇరవై రెండో సంవత్సరం, ఇరవై మూడో సంవత్సరం, ఇరవై ఐదో సంవత్సరానికి ఈ రోజున డయాఫ్రమ్ వాల్ని నాశనం చేసి జీవనాడైనటువంటి పోలవరం ప్రాజెక్ట్ని నాశనం చేసినటువంటి ఘనత నీది కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. రివర్స్ టెండర్ల ద్వారా నువ్వేం సాధించావు?
నువ్వు నీకు నేను అడుగుతా ఉన్నాను ఒకటి, నీకేదో శాపం ఉందనుకుంటా. నిజం చెబితే నీ తల వెయ్యి ముక్కలు అవుతుందని ఎక్కడైనా శాపం ఉందా జగన్మోహన్ రెడ్డి గారు? ఆడిన మాట ఆడకుండా అబద్ధాలు ఆడే అబద్ధాల పుట్ట ఎవరయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పుకునే పరిస్థితికి ఈ రోజున వచ్చింది అంటే ఏ రకమైనటువంటి పరిస్థితుల్లో నువ్వు పాలన చేస్తా ఉన్నావు? ఏ వర్గానికి నువ్వు న్యాయం చేసావు? బీసీల గురించి చాలా పెద్ద ఎత్తున చెప్పావు. మూడు వంతుల బడ్జెట్ బీసీలకు కేటాయిస్తా అన్నావు, నూట యాభై కార్పొరేషన్లు ఏర్పరుస్తా అన్నావు. నువ్వు కార్పొరేషన్లు ఏర్పరిచావో లేదో నాకు తెలియదు, కానీ కార్పొరేషన్లు వేసిన వాళ్ళకి చీరలు కొనుక్కోవడానికి కూడా నిధులు విడుదల చేయనటువంటి పరిస్థితి నీది కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అంతేకాకుండా నువ్వు ఏ బడ్జెట్లో అయితే, ఏ బీసీల కోసం అయితే, ఏ బీసీల అభివృద్ధి కోసం అయితే, ఏ బీసీల యొక్క జీవన విధానం మార్చడానికైతే నువ్వు ప్రయత్నం చేస్తానని చెప్పి ఆనాడు హామీ ఇచ్చావో ఎన్నికల ముందు, పూర్తిగా వాళ్ళని వంచించి వాళ్ళకి ఇచ్చినటువంటి కేటాయించినటువంటి సప్లాన్ నిధులను కూడా పక్కదోవ మళ్లించినటువంటి నాయకత్వం నీది కాదా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. రాజ్యాంగబద్ధంగా ఏ నిధులైతే ఎస్సీ ఎస్టీలకి కేటాయించబడినటువంటి నిధులను కూడా పక్కదోవ మళ్లించినటువంటి నాయకత్వం నీది కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ప్రాజెక్టులు లేవు, జాబ్ క్యాలెండర్ అని చెప్పి నువ్వు ప్రకటించావు. ప్రతి జనవరికి కూడా ఒక మెగా డిఎస్సిని నేను ఏర్పాటు చేస్తా అన్నావు, జాబ్ క్యాలెండర్ని ప్రకటిస్తా అన్నావు. ఇవాళ ఎక్కడైనా సరే ఈ యొక్క నిరుద్యోగ యువతకి, యువకులకు కానీ ఉద్యోగ అవకాశాలు కల్పించే కార్యక్రమం నువ్వు ఎక్కడైనా తీసుకున్నావా జగన్మోహన్ రెడ్డి గారు? తీసుకోకపోగా ఈ రోజున ఎవరైతే నిరుద్యోగ యువత ఉన్నారో, యువకులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా నిర్వీర్యం చేయడానికి ఈ రోజున రాష్ట్రంలో ఇష్టం వచ్చినట్టుగా గంజాయి, అదేవిధంగా గుడుంబ, రకరకాలుగా ఈ రోజున కల్తీ మద్యం, యువ రక్తాన్ని నిర్వీర్యం చేయడానికి ఏ రకమైనటువంటి ప్రయోగాలు చేస్తే ఆ రకమైనటువంటి కార్యక్రమాలు ప్రభుత్వమే నిర్వహించి ఈ రోజున పాపం మూటగట్టుకున్నటువంటి ప్రభుత్వం నీది కాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. రైతులనైతే చెప్పాల్సిన అవసరమే లేదు. రైతాంగాన్ని పూర్తిగా నష్టపరిచి రైతు భరోసా కేంద్రాలు ఎందుకు ఏర్పరిచా కూడా ఎవరికీ అర్థం కాదు. రంగుల కేంద్రాలుగా మిగిల్చి రాష్ట్రంలో రైతులకి అన్యాయం చేసి అన్నం పెట్టే, మూడు పూట్ల అన్నం పెట్టే అన్నపూర్ణగా అవతరిల్లినటువంటి రైతాంగాన్ని నడ్డి విరిచినటువంటి ప్రభుత్వం నీది కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.